ఎస్, ఏపీ రాజకీయాల్లోకి, సారీ ఏపీ రాజకీయాలు అనడం కంటే కూడా ఏపీ కాంగ్రెస్లోకి వైఎస్ రాజశేఖర్ రెడ్డి బిడ్డ వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అడుగు పెట్టబోతుంది. ఆమె నిన్న చేసినటువంటి హాట్ కామెంట్స్ ఇప్పుడు రాజకీయ దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇవాళ ఢిల్లీ వెళ్ళి తన నిర్ణయాన్ని ప్రకటిస్తాను, అక్కడ ఉండేటువంటి ఢిల్లీ పెద్దలతో మాట్లాడి అని ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారినటువంటి నేపథ్యంలోనే ఇటు కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ గారు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏంటి వైఎస్ షర్మిల కాంగ్రెస్లోకి, ఏపీ కాంగ్రెస్లోకి అంటే ఆల్రెడీ తెలంగాణలో కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తూ మద్దతు ప్రకటించినటువంటి పరిస్థితి. నిన్న ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తాను మద్దతు ఇవ్వడం వల్లే తెలంగాణలో 31 సీట్లు సాధించగలిగింది కాంగ్రెస్ పార్టీ అనేసి అని తిరిగి ఇప్పుడు ఏపీలో కూడా రావడానికి సంసిద్ధత ప్రకటిస్తున్నాను, ఢిల్లీకి వెళ్తున్నాను, ఇవాళ ఢిల్లీకి కూడా పయనమైనట్టుంది. ఏంటి పరిస్థితి, మీకున్న సమాచారం ఏంటి?
నారాయణ కూడా చెప్పాడు, నారాయణ వల్లే కాంగ్రెస్ గెలిచింది తమిళనాడులో, తెలంగాణలో అని. అంటే ఎవరేం చెప్పుకోవచ్చు, మీరు కూడా చెప్పచ్చు మీ వల్లే గెలిచింది కాంగ్రెస్ అని. కాంగ్రెస్ గెలిచింది 6 గ్యారంటీలు, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళ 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 క్యాంపెయిను, రేవంత్ రెడ్డి కష్టం, మిగిలిన పార్టీ క్యాడరు కష్టపడ్డారు, వచ్చింది. ఎవరైనా చెప్పుకోవచ్చు, మీరు కూడా చెప్పచ్చు, మా వల్లే గెలిచింది, రవిప్రకాష్ వల్లే గెలిచింది అని చెప్పుకోవచ్చు. దానికి ఏముందాడా?
అంటే సహకారం అందించింది కదా, మద్దతు ప్రకటించింది కదా, దానివల్ల ఏం సీట్లు రాలేదంట.
చాలామందికి చాలా రహస్యాలు తెలీదు.
అవి చెప్తారనే కదా సార్ మిమ్మల్ని అడగడం.
చాలామంది చాలా రహస్యాలు తెలీదు. మధ్యప్రదేశ్లో ఎందుకు ఓడిపోయినాం మేము, రాజస్థాన్లో ఎందుకు ఓడిపోయినాం మేము, ఛత్తీస్గఢ్లో ఎందుకు ఓడిపోయినాం? అందరికంటే ఓట్లు మాకే ఎక్కువ వచ్చినాయి, 9 లక్షల ఓట్లు. కానీ కొన్ని కొన్ని కారణాలు నేను మొన్న దాని గురించి కూడా మాట్లాడాను. రాజీవ్ గాంధీ విధానం, రాజీవ్ గాంధీ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి విధానం కరెక్టు అని నేను చెప్పాను. ఇప్పుడు పోతున్నటువంటి విధానంలో నుంచి రాజీవ్ గాంధీ, స్వర్గీయ రాజీవ్ గాంధీ విధానంలోకి రండి అని మా పార్టీకి నేను చెప్పాను. విన్నారు అందరూ, తెలియదు చాలామందికి.
ఓకే ఓకే. సో ఇప్పుడు ఏపీలో కూడా ప్రచారం చేస్తా రావడానికి సిద్ధమైంది, ఢిల్లీ పెద్దలను కలుస్తానని చెప్పి కూడా ప్రకటన చేసి జారీ చేసినటువంటి పరిస్థితి. మీరేమన్నా మాట్లాడడం జరిగిందా ఢిల్లీ పెద్దలతో? షర్మిల రాకపోయినా డిస్కషన్ ఏమన్నా?
వాళ్ళు మమ్మల్ని పిలిచారు, మాట్లాడారు, అందరూ ఒప్పుకున్నారు. నేను 1-2 విషయాలు ప్రస్తావించాను.
ఏంటి సార్ అది?
అది నేను ఏమడిగానంటే, నాకు మీ అందరికీ తెలీదు, రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు దాదాపుగా 1972 ఏప్రిల్ నుంచి తెలుసు, బాగా తెలుసు వాళ్ళు.
సార్ అవును.
72లో ఆయన హౌస్ సర్జను, నేను ఫస్ట్ ఇయర్ మెడికల్ స్టూడెంటు. ఇద్దరం కలిసి పళ్ళు తోముకునేవాళ్ళం. కిటికీల్లోని చూసుకుంటూ అందరం కలిసి ఒక స్నానాల గదికి పోయేవాళ్ళం. మరి చంద్రబాబు నాయుడు కూడా తెలుసు. మరి వాళ్ళందరూ ఆయన అంటే రాజశేఖర రెడ్డి అంటే నాకు ఇష్టమే, పర్సనల్గా ఇష్టం. కానీ కొన్ని విషయాల్లో ఆయన నేను వ్యతిరేకించాను. 2004లో పార్టీని తన్నుకొని వెళ్తున్నాడు అని ముందు చెప్పాను మా పార్టీకి. మా వాళ్ళు పర్వాలేదులే అన్నారు. మొత్తాన్ని కొడుకు తనుకొని పోయా. తనుకొని పోయిన తర్వాత బాధపడ్డాం. మేమందరం 10 సంవత్సరాలు వీధుల్లో నడిచాం, అందరి చేత ఉమ్మేయించుకున్నాం, పార్టీ పోయింది పోయింది పోయిందని. ఈరోజు పార్టీ వస్తూ ఉంది. ఎందుకనంటే ప్రజల్లో మార్పు కనిపిస్తూ ఉంది.
అంటే మీరు అనేది ఏంటి, ఇప్పుడు మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డకి ఇస్తే మళ్ళీ తన్నుకుపోతుంది పార్టీ అనా?
నేను ప్రస్తావించాను ఇంటర్నల్ మా మీటింగ్లో, నమ్మకం ఏంటి, అన్న చేసింది చెల్లెలు చేయదని నమ్మకం ఏంటని నేను అడిగాను. ఇప్పుడు కూడా అడుగుతాను, నాకేమి ఇబ్బంది ఏముంది.
ఎస్ ఎస్
రాజశేఖర రెడ్డిని ముఖాన్ని మాట్లాడాను, నువ్వు తప్పు చేస్తున్నావు అని 2004లో హిమాచల్ ప్రదేశ్ గెస్ట్ హౌస్లో అందరి సమక్షంలో. అనుమానాలు వస్తాయి పొలిటికల్ పార్టీలో, అడగడం అది నా రైట్.
ఖచ్చితంగా.
అది
ఓకే సార్, దానికి వాళ్ళేం సమాధానం చెప్పు.
వాళ్ళు మేము గ్యారంటీ ఇస్తాంలే అని చెప్పారు.
ఓకే, సో ఫిక్స్ అయిందా షర్మిల రాక్ అనేది?
అది పేపర్లో నేను కూడా చదివాను పొద్దున్నే.
నిన్న ఆమె మీడియా ముఖంగా ఆమె చేసిన వ్యాఖ్యలే సార్.
అయ్యా రేపటిదాకా వేడి ఆమె వ్యాఖ్యలు
ఇప్పుడు ఇవాళ ఢిల్లీకి వెళ్తుంది అన్నప్పుడు ఢిల్లీ పెద్దల నుంచి మీకు డిస్కషన్ జరిగినప్పుడు కన్ఫర్మ్ చేసిన తర్వాత ఎప్పుడు రాక, ఎప్పుడు ఆహ్వానించబోతున్నారు? ఆహ్వానం ఆమె వస్తానని సంసిద్ధం అయింది కాబట్టి ఆమెను ఎలా యూజ్ చేసుకోబోతున్నారు? మీరు అడిగిన డౌట్స్కి సమాధానం చెప్పారంటున్నారు. ఏంటి కార్యాచరణ ఏంటి?
కార్యాచరణ రేపు చెప్తాం, రేపు సాయంకాలం, రేపు రాత్రికో, ఎల్లుండి పొద్దునో చెప్తాం. ముందు ఫస్ట్ స్టెప్ అయిపోనండి. ఇప్పుడు ఆ డాక్టరు ఆపరేషన్ వెంటనే చేయడు. ఏం చేస్తాడు, ఆమె ఫిట్గా అది పల్స్ చూస్తాడు, బీపీ చూస్తాడు, అన్నీ చూసిన తర్వాత అన్నీ బాగుంటేనే నెక్స్ట్ స్టెప్. ఇప్పుడు ఏమి లేకుండా నేనేం మాట్లాడేది, మాకుంది మనసులో.
ఓకే
నేను మాట్లాడతాను, మాట్లాడితే రూఫ్ టాప్ లేచిపోద్ది.
ఓకే
మాట్లాడదలుచుకోవాలి. ఇది ఈరోజు మాట్లాడను, రేపు మాట్లాడు, ఎల్లుండి రైట్ ఎస్ మాట్లాడతా.
సరే, మీ పర్సనల్, మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటి? యూజ్ ఉందంటారా, లేకపోతే మీరు అడిగినటువంటి ప్రశ్నలకి మీకున్న డౌట్లను కూడా నివృత్తి చేశారు ఢిల్లీ పెద్దలు. సో కాబట్టి రావడం పక్కాని డిసైడ్ అయిన తర్వాత, వచ్చిన తర్వాత యూస్ఫుల్ ఉంటుంది అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? మీ వ్యక్తిగతంగా చెప్పండి.
కొంత స్పందన ఉందా రెడ్డి సామాజిక వర్గంలో స్పందన ఉంది.
ఓకే, అంటే తను రావడం వల్ల జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓట్లు మీకు పడతాయి, అటు ఇంకా టీడీపీ వ్యతిరేక ఓట్లు కూడా పడతాయి అనుకుంటున్నారా? రెండు పడతాయి అనుకుంటున్నారా? ఎట్లా, ఏ విధంగా ప్లస్ పాయింట్ అని మీరు భావిస్తున్నారు?
ఒక మాట నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, ఎవరు వచ్చినా రాకపోయినా కాంగ్రెస్ని కోరుకుంటున్నారు ప్రజలు ఈరోజు.
మీరు అడగొచ్చు, మధ్యప్రదేశ్లో మీరు ఓడిపోయారు, అది మా వాళ్ళకి స్ట్రాటజీలో పొరపాట్లు, ఓట్లు ఎక్కువ వచ్చినాయి, దాన్ని వాడుకోవడంలో చేత కావటం లేదు.
మరి ఇక్కడ అదే పరిస్థితి జరుగుతుంది కదా.
ఏది మాకు ఇప్పుడు అందరూ కోరుకుంటున్నారు.
ఇప్పుడు చింతామోహన్ ఒక స్ట్రాటజిస్టు, ఆయన చెప్పే మాటలు కూడా కేంద్ర పెద్దలు వినడం లేదు.
ఎందుకు నేను నోరే తెరవటం లేదు, మీకు తెలీదు.
చెప్తుంటే మిమ్మల్ని సర్ది చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు.
తెరవమని అడుగుతున్నారు, నేను నోరు తెరవటం లే. నేను చాలా రిజర్వ్డ్.
ఎందుకు?
నాకు ఎప్పుడు మాట్లాడాలో, ఏం మాట్లాడాలో, ఎక్కడ మాట్లాడాలో చాలా స్పష్టంగా తెలిసినవాడిని. 50 సంవత్సరాలు పూర్తయిపోతున్నాయి రాజకీయాల్లో, నేను తొందరపడి మాట్లాడను.
సో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కదా సార్, సమయం మించిపోతే మళ్ళీ.
పడనివయ్యా, నువ్వు పడకుండా చూడు ముందు. పడేదే ఉంది, రాత్రి రాత్రే మారుతాయి రాజకీయాలు, ఎప్పుడైనా మారచ్చు.
ఓకే. సరే, షర్మిల విషయం పక్కన పెడితే మిగతా పెద్దలు అంటే కాంగ్రెస్ను వదిలిపెట్టి వెళ్ళినటువంటి వాళ్ళు కావచ్చు, లేదు ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా అటు అధికార పార్టీలో ఇష్టం లేకో లేకపోతే సీట్లు రాకో ఉన్నవాళ్ళు, అసంతృప్తి పరులు, వాళ్ళు ఏమన్నా మీ వైపు చూసేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఎవరన్నా కాంటాక్ట్లోకి వచ్చారా?
ఒకటే ఒక్క మాట చెప్తాను, మాకు క్యారెక్టర్ ఉన్నోళ్ళు కావాలా పార్టీలోకి, మా సిద్ధాంతాలు నమ్మినోళ్ళు కావాలా. చాలామంది వస్తాను, నిన్న కూడా వచ్చి చాలామంది వచ్చి కలిశారు. మేము వాళ్ళందరినీ కోరుకోవటం లేదు. క్యారెక్టర్ కావాలి, పొలిటికల్గా మంచి క్యారెక్టర్ ఉన్నోళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు అవసరం. మా సిద్ధాంతాలు సంపూర్ణంగా నమ్మినోళ్ళు కూడా అవసరం. ఎవరంటే వాళ్ళు వస్తానంటే తీసుకోం, దానికి కూడా మేము ఆలోచించి తీసుకుంటాం. ఈరోజు చాలా బాగుంది వాతావరణం.
ఇప్పటి వరకు ఎంత? ఓకే, ఇప్పటికి ఎంతమంది కాంటాక్ట్ అయ్యారు సార్? పోనీ క్యారెక్టర్ ఉన్న వాళ్ళే.
దాదాపు 33 మంది మాకు టచ్లో ఉన్నారయ్యా.
ఓకే, అందరూ మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు.
కొంతమంది ఎంపీలు, కొంతమంది మాజీ మంత్రులు, కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఏమన్నా కొంతమంది పేర్లు చెప్పే పరిస్థితి ఏమన్నా ఉందా?
చెప్పకూడదు, నేను చెప్పకూడదు.
చెప్పండి. సరే సార్, ఇప్పుడు అధికార పార్టీ వైసీపీకి కూడా
తెలుగుదేశంలో నుంచి కూడా వచ్చిందని రెడీగా ఉన్నారు మాతోటే. మీరైతే ఒక పక్కనే ఆలోచిస్తున్నారు, పక్క పక్క జిల్లాలు వాళ్ళు కూడా మమ్మల్ని అడుగుతున్నారు.
ఓకే. ఓకే. సో ఇటు అధికార పార్టీకి కావచ్చు, ప్రతిపక్షానికి కావచ్చు, సినీ గ్లామర్ తోడవుతుంది వచ్చే ఎన్నికల్లో. ఇప్పటికే ప్రచారంలో ఉన్నారు వాళ్ళు, కొంతమంది పోటీల్లో ఉండేటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీకి సినీ గ్లామర్ అవసరం లేదా? లేకపోతే వచ్చే వాళ్ళు ఉన్నారా?
విజయశాంతి అక్కడ ఉంది, ఆమె వస్తానంటే మేము తీసుకొస్తాం.
వస్తారు.
మాకు కూడా సినీ వాణిశ్రీ ఉంది, రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటుంది, అది కూడా ఆమె కూడా సినీ గ్లామరే, ఆమె వస్తానంటే తీసుకుంటాం. గ్లామర్ వచ్చేస్తుంది, ఎందుకనంటే తరుణం, వాతావరణం రావాలా.
సో ఎట్లుంది సార్ ఏపీలో ప్రస్తుతం కాంగ్రెస్ పరిస్థితి?
చాలా బాగుందా.
ఓకే.
మాకు లేనిదల్లా క్యాడరు.
ఓకే.
క్యాడర్ అంటే లీడర్ వస్తే క్యాడర్ వస్తారు, లీడర్లు కావాలా. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో మేము ఒక ఆయన ముఖ్యమంత్రి చేసాం, ఆయన ఎట్టపోయాడో తెలీదు.
మేమేం తయారు చేసాం మంచి నాయకుల్ని, ఎటుపోయారు వాళ్ళు? తలా ఒక దిక్కు వెళ్ళిపోయినారు. మాకు కావాల్సింది లీడర్లు. లీడర్లు వస్తే క్యాడర్ వచ్చేస్తుంది. వాతావరణం చాలా అద్భుతంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నేను ఊహించినంత అసలు సొంతంగా పోతే కూడా 1979, 80 లాగా, 88 లాగా ఆ ఉప్పెన్ లాగా వస్తే రావచ్చు. మొన్నటిదాకా ఇంకా ఉప్పెన్ రాలేదు కానీ చల్లటి గాలి కొడతా ఉంది కాంగ్రెస్కి.
సో 24 ఎన్నికల్లో చింతామోహన్ పాత్ర ఏంటి? ఎక్కడి నుంచి పోటీలో ఉండబోతున్నారు? రాజకీయ పరంగా పార్టీలో ఏ పాత్ర పోషించబోతున్నారు?
రాజకీయాల్లో ఢిల్లీలో విమానం ఎక్కేటప్పుడు ఒకటి ఉంటుంది,
సార్.
దిగి గాంధీ భవన్కో ఇందిరా భవన్కో పోయేటప్పుడు ఇంకోటి ఉంటుంది. దీన్ని మాత్రం ఎప్పుడు ఎవరు లెక్క కట్టలేరు, లెక్క కట్టకూడదు కూడా. ఈరోజు అన్నది రేపు ఉండదు రాజకీయాల్లో. కాబట్టి ఊహల కంటే నిజాలకు వద్దాం. ఎప్పుడు ఏ క్షణం నేను పాత్ర లేదు, గ్లాసు లేదా, నేను నా పని నేను చేసుకుంటా పోతుంటా.
సో ఏ పాత్ర ఇస్తే అది దాన్ని పోషించడానికి సిద్ధంగా ఉన్నారు. సరే, పోటీ సార్
ఇవన్నీ చిన్న విషయాలు, చాలా స్వల్పమైన విషయాలు. నేను ఈ ఊరిని ఎక్కడ పెట్టాలో చూస్తున్నాను, మీకు తెలుసో లేదు.
మాకు తెలుసు. ఓకే.
నా పోటీ దేవుడికి ఏముంది, నేను 30, 40, 50 సంవత్సరాల రాజకీయాలు అన్నీ చూసేశాను. 5 ప్రధానమంత్రులతో చేతుల్లో చేసుకొని తిరిగాను. ఏముందాడా, ఎంపీలో ఏమీ లేదు.
సార్,
నాకు కావాల్సింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి కేంద్రంలోనూ రాష్ట్రంలో రావాలన్నది నా ఆలోచన. రావాలా, వస్తుందని నమ్మకం ఉంది.
సో ఇటు తెలంగాణలో 6 గ్యారంటీలు, కర్ణాటకలో 5 గ్యారంటీలు, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని గ్యారంటీలతో ముందుకెళ్ళబోతున్నారు?
అవి కొన్ని ఇంకొక 2-3 గ్యారంటీలు కూడా యాడ్ చేస్తాం. అంగన్వాడీలకు కూడా మేము అది ఇచ్చేదానికి తయారవుతాం.
ఓకే.
వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉరితాళ్ళు వేసుకోవడం చూసాం. అటువంటి వాటికి కూడా మేము పరిస్థితులు బడ్జెట్ను బట్టి సహాయం చేసేదాన్ని మేము తయారవుతాం.
సో అధికార పార్టీ why not 175 అంటుంది, ఇటు ప్రతిపక్షం అయితే మిత్రపక్షంతో చేరి మేము వస్తున్నాం అంటున్నారు. సో కాంగ్రెస్ ఏం చెప్పబోతుంది, ఏ లైన్ చెప్పబోతుంది?
అది ఇంకా టైం ఉందా? చాలా టైం ఉంది.
ఓకే
ఇంకా ఎలక్షన్ డిక్లేర్ కాలేదు.
ఓకే. సో అధికారంలోకి అయితే వచ్చేది పక్కా.
పక్కా నేను చెప్పను, అవకాశాలు బాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అనుకూల పవనాలు వస్తాయి.
చల్లటి గాలి కొడుతూ ఉంది. ఈరోజు పొద్దున్నే పెద్ద హరిజన వాడకపోతే చల్లగా అందరూ హాయిగా ఉన్నారు. 7 గంటలకు వెళ్ళాను, 8 గంటలకి జ్యోతి టాకీస్ దగ్గర పోతే అందరూ హాయిగా అందరూ ఆహ్వానిస్తున్నారు. బాగుంది, చాలా బాగుంది.
Right sir, thank you.
Thank you.
అది ఏపీ కాంగ్రెస్లోకి షర్మిల రాకపై తనకున్నటువంటి అనుమానాలను ఢిల్లీ పెద్దలతో అడిగి నివృత్తి చేసుకోవడం కూడా జరిగింది. అయితే వాళ్ళ ఇష్టానుసారమే వైఎస్ షర్మిల రాక కన్ఫర్మ్ అయింది. తనకున్నటువంటి క్రేజ్ను కూడా ఉపయోగించుకొని రెడ్లను తమ వైపుకి మలుచుకోవడానికి అది సహాయపడుతుందని చెప్పి కూడా తాను భావిస్తున్నా అంటూనే, అయితే డౌట్లు అడగడంలో తప్పేంటి లేదు అని చెప్తూనే ఫ్యూచర్ రాజకీయాలపైన తనకున్నటువంటి అవగాహనతో కాంగ్రెస్ బలోపేతానికి కృషి చేస్తానని చెప్తున్నారు చింతామోహన్. వీడియో జర్నలిస్ట్ మణికంఠతో Lokesh reporting for RTV Tirupati.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.